ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మరి ఈ డిసెంబర్ నెలలో పద్దెనిమిదో తారీఖు బుధవారం రోజు సంకష్టహర చతుర్థి. ఈ సంకష్ట చతుర్థి నాడు తప్పనిసరిగా ఈ విధంగా ఆచరించారు అంటే చక్కని ఐశ్వర్య వృద్ధి, ఆరోగ్య వృద్ధి, ప్రధానంగా ఆరోగ్యం ఇంపార్టెంట్, వ్యాపార అభివృద్ధి, బిజినెస్ చేసేవారికి కూడా మరి మంచి లాభాలు కలగాలి. అలాగే మీకు ఏదైనా సరే ఆటంకాలు కలుగుతున్నాయంటే ఆటంకాలన్నీ కూడా తొలగిపోవటం కోసం ఇప్పుడు నేను తెలియజేసే విధంగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. తప్పనిసరిగా సుఖ సంతోషాలతో గడపగలుగుతారు. డబ్బుకు లోటు అనేది ఉండదు. చక్కని ఆరోగ్యము పొందగలుగుతారు. మీ మనసులో ఉన్నటువంటి కోరిక అనేది కూడా భగవద్ అనుగ్రహం వల్ల తప్పనిసరిగా నెరవేరుతుంది నాన్న. మరి ఈ రోజున మీరు ఆచరించవలసినది అని అంటే కొద్దిమంది ఉపవాసం ఉంటారు, కొద్దిమంది ఉండలేరు. ఉపవాసం ఉండలేని వారు ఉదయం పూటనే పూజ చేసుకోండి నాన్న. ఉపవాసం ఉండగలిగే వారు మొత్తం ఉండి సాయంత్రం పూట మీరు పూజ చేయండి. గణపతి పూజ చిన్నది ఒక చెంబు రాగి చెంబు తీసుకొని కలశ స్థాపన అలవాటు ఉన్నవాళ్ళు, అలవాటు లేని వాళ్ళు మామూలుగా చిత్రపటానికే మీరు పూజ చేసుకో. కలశం అలవాటు ఉన్న వాళ్ళు కొద్దిగా రాగి చెంబు నిండా బియ్యం తీసుకొని పసుపు కుంకుమ ఒక రూపాయి బిళ్ళ ఒక పువ్వు అందులో వేసి దానిపైన తమలపాకు పెట్టి తమలపాకు పైన హరిద్రా గణపతి, హరిద్ర అంటే పసుపు, పసుపుతో చేసినటువంటి గణపతిని పెట్టండి. అలా పెట్టి చక్కగా మీరు బొట్టు పెట్టి ఈ గణపతి స్తోత్రాలు చదవటము, అష్టోత్తర శతనామాలు చదవటం, ద్వాదశ నామాలు చదవడం, అలాగే సంకటనాశన గణపతి స్తోత్రము అని ఉంటుంది. ఓం ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం. వీలైతే ఇరవై ఒక్కసార్లు చదవండి. అంతసేపు ఇరవై ఒక్కసారి మీరు చదవలేమమ్మా అనుకుంటే కనీసం మూడు సార్లు లేదా ఒక్కసారైనా సరే అది చదవండి. ఉదయం మొత్తం కూడా ఉపవాసం ఉండి అచ్చంగా ఎంప్టీ స్టమక్తో మేము ఉండలేమమ్మా అనుకుంటే టీ, కాఫీ, పాలు తాగవచ్చు, అందులో ఎలాంటి ఆక్షేపణ లేదు. ఉపవాసం ఉండేవాళ్ళు తీసుకోకూడదు అని కొద్దిమంది అంటూ ఉంటారు, కానీ వాస్తవంగా తప్పేం లేదు నాన్న. మరీ ఖాళీ కడుపుతోటి ముత్తైదులు ఉండద్దు అని చెప్పేసి మా పెద్దవాళ్ళు అయితే చెప్పేవాళ్ళు. ఎప్పుడూ కూడా పుణ్యస్త్రీ అలా ఉండకూడదు, తప్పు అనేవాళ్ళు. అందుకనే వెనకటిలో ఉపవాసం ఉన్నప్పుడు ఇప్పుడు శివరాత్రి రోజు కానీ అలా చలిమిడి తినేవాళ్ళు. చలిమిడి అని అంటే ఏమవుతుందంటే అంత పచ్చిగా ఉంటుంది, స్టవ్ మీద వేడి చేయరు ఏది, అలా చలిమిడి తినేవాళ్ళు. ఉడకబెట్టకుండా ఉండాలి అని కొద్దిమంది చపాతీ కాల్చుకు తినేవాళ్ళు. అనేది పెనం మీద కాల్చడమే కదా అన్న కాన్సెప్ట్, అలా చేసేవాళ్ళు. సరే, మీ కన్వీనియంట్ని బట్టి మీరు ఉండండి నాన్న. అలాగే ఆ రోజున ప్రధానంగా చేయాల్సింది ఉండ్రాళ్ళు. గణపతికి చాలా చాలా ఇష్టమైనవి ఉండ్రాళ్ళు. సో ఆ ఉండ్రాళ్ళు కనీసం ఒక ఇరవై ఒకటి అయినా క్వాంటిటీ ఉండి భగవంతుడి దగ్గర నైవేద్యం పెట్టడం మంచిది. వడపప్పు పానకము గణపతికి చాలా ఇష్టం, వడపప్పు పానకము. అలాగే మరి ఈరోజు బుధవారం వచ్చిన సందర్భంగా తెలియచేసేది పెసలు నానబెట్టండి ముందు, లేదా బుధవారం పొద్దున్నే నానబెట్టినా పర్వాలేదు. ఈ రోజు ఉదయమే ఎర్లీ మార్నింగ్ నానబెట్టినా తప్పు కాదు. నానబెట్టిన పెసలు నీళ్లు వంపేసి ఆ పెసలు దానిపైన కొంచెం బెల్లం ముక్క పెట్టి గోమాతకి తినిపించండి. ప్రత్యక్ష దైవం గోమాతకి చక్కగా అవి తినిపించండి. దీనివల్ల యథార్థంగా వ్యాపార వృద్ధి కలుగుతుంది నాన్న, ధనానికి లోటు ఉండదు. అలాగే మీకు వీలైతే అది రుబ్బడి అంటే మిక్సీలో వేసో గ్రైండర్లో వేసో ఒక ఐదు పెసరట్లు అనేవి కూడా చేసి నైవేద్యం పెట్టండి. కుటుంబ సభ్యులందరూ కూడా అది ప్రసాదంగా స్వీకరించవచ్చు.
గణపతికి నైవేద్యం పెట్టి చక్కని ఫలితం పొందుతారు నాన్న. యథార్థంగా తెలియజేస్తున్నాను, అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. అలాగే మన ఇంట్లో కూడా గణపతి దగ్గర పెసర గుగ్గిళ్ళు అనేవి చేయండి. అంటే ముందుగా పెసర నానబెట్టి ఉడకబెట్టి తాలింపేస్తారు. ఆ పెసర గుగ్గిళ్ళు అనేవి కూడా చాలా చాలా మంచిది. ఈ రోజు బుధవారం సందర్భంగా ఇలా చేస్తే ప్రధానంగా వ్యాపార వృద్ధి కలుగుతుంది, ఆటంకాలు తొలగిపోతాయి, చక్కని ఆరోగ్య వృద్ధి అనేది కలుగుతుంది. సో అలాగే బుధవారం వచ్చిన సందర్భంగా తెలియజేసేది, మరి బుధుడు తెలివితేటల్ని జ్ఞానాన్ని అందిస్తాడు. సో ఈ రోజున తప్పనిసరిగా పిల్లలతో కూడా వాళ్ళ శక్తి కొద్ది స్నానం చేసి రాగానే చక్కగా దండం పెట్టించండి. ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః అని ఆ మంత్రాన్ని చదివించండి పిల్లలతోటి. ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు, మూడు సార్లు, పదకొండు సార్లు, ఇరవై ఒక సార్లు, నూట ఎనిమిది సార్లు మీ శక్తి కొద్దీ పిల్లలతోటి అనిపించండి. ఈరోజు ఓం గం గణపతయే నమః ఆ మంత్రాన్ని ఎక్కువ సార్లు చదవాలి, ఎక్కువ సార్లు చాంటింగ్ చేసుకోవాలి. చేస్తే అద్భుతమైన ఫలితాలు పొందగలుగుతారు నాన్న. ఆ రిజల్ట్ అనేది కూడా మీరు అంత త్వరగా చూడగలుగుతారు. దీనికి ఎలాంటి ఇది అంటే కంపల్సరీ ఇలాగే ఉండాలి, అలా చేయాలి, అలా ఏం లేదు. పిల్లలు చక్కగా స్కూల్కి రెడీ అవుతారు. భగవంతుడి దగ్గర దండం పెట్టించండి ఓం గం గణపతి నమః అని. ఇది నేను ఎప్పుడూ కూడా మూలా నక్షత్రం నాడు అంటే దసరా నవరాత్రుల్లో సరస్వతి పూజ నాడు పిల్లలందరికీ కూడా ఎప్పుడు ఈ మంత్రం తెలియజేస్తుంటా. ఇదిను మరొకటి సరస్వతి అమ్మవారిది. తప్పనిసరిగా డైలీ ఈ రెండు మంత్రాలు చేయండి నాన్న అని చెప్పేసి తెలియజేస్తూ ఉంటాను. చాలా మంది కూడా అలా మళ్ళీ ఆ తర్వాత పెద్దవాళ్ళే కలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. పన్నెండు పద్నాలుగు ఏళ్ల క్రితం మిమ్మల్ని కలిసా అమ్మగారు, ఆ రోజు నాకు మంత్రం చెప్పారు. ఇప్పుడు మంచి పొజిషన్లో ఉండి గుర్తు పెట్టుకొని వస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం మూలా నక్షత్రం నాడు ఎక్కువ మంది పాత వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. వాళ్ళు మేము అప్పట్లో వచ్చామమ్మా, అప్పుడు మీరు మంత్రం చెప్పారు అని చెప్పేసి చాలా సంతోషం అనిపిస్తుంది. అందరూ కూడా ఉన్నత స్థితిలో ఉండాలి. ఎప్పుడైనా సరే డబ్బు సంపాదన ఇంపార్టెంటే, కానీ గౌరవ మర్యాదలకు భంగం కలగకుండా సంపాదించాలి. కీర్తి ప్రతిష్టలకు భంగం కలగకుండా డబ్బు అనేది అది మనకి వంటబడుతుంది. కష్టపడి సంపాదించిన సొమ్ము కూడా మరి కుటుంబ సభ్యులందరూ కూడా అనుభవిస్తారు. కాబట్టి న్యాయబద్ధమైన సంపాదన అయినట్టుంటే చక్కని ఆరోగ్యము, అష్టైశ్వర్యాలు పొందగలుగుతారు నాన్న. సో ఎప్పుడు కూడా నేను తెలియజేస్తుంటా, సంకష్ట చతుర్థి ఆ ఒక్కనాడైనా సరే కనీసం వినాయకుడు గుడికి వెళ్ళటం కానీ, లేదా మీ ఇంట్లో అయినా సరే గణపతికి చక్కగా కొంచెం గంధం పెట్టి బొట్టు పెట్టి మీరు కూడా ఇంత కుంకుమ పెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా కనీసం ఓం గం గణపతియే నమః, ఓం గం గణపతి నమః అని చెప్పేసి నూట ఎనిమిది సార్లు ఆ మంత్రాన్ని చక్కగా జపించండి. అద్భుతమైన ఫలితం కలుగుతుంది నాన్న. ఎక్కడ ఎలాంటి ఆటంకాలు ఉండవు. కొద్దిమంది ఆఫీసులో నన్ను హరాస్ చేస్తున్నారు అని చెప్పేసి కూడా వాస్తవంగా నాకు చాలా మంది వచ్చారు. ఆఫీసులో కూడా వాస్తవంగా జరుగుతూ ఉంటాయి. బయటికి చెప్పుకోలేని సమస్యలతో కూడా కొద్దిమంది బాధపడుతూ ఉంటారు. వాళ్ళు ఈ రోజున తప్పనిసరిగా గణపతికి చక్కగా దండం పెట్టుకుని మీరు బయలుదేరి వెళ్ళండి, అంత శుభం జరుగుతుంది నాన్న. మీరు హడావుడిగా ఉన్నారు, ఏమి నైవేద్యం పెట్టడా లేదు అనుకుంటే చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. గణపతికి జామ పండు అంటే చాలా చాలా ఇష్టం అని అంటారు. వెలగపండు, జామ పండు, ఈ పళ్ళు అంటే ఇష్టం. అందుకని మీ శక్తి కొద్దీ ఏవి అందుబాటులో ఉంటాయి చక్కగా నైవేద్యం పెట్టండి. ఇలా చేశారు అనంటే మీ మీ మనసులో ఉన్నటువంటి కోరిక అనేది తప్పనిసరిగా నెరవేరుతుంది. లేదా కొన్ని అరటి పళ్ళైనా సరే నైవేద్యం పెట్టండి, కొద్దిమందికి ఆ ప్రసాదం పంచండి, అద్భుతమైన ఫలితము. కొద్దిమందికి అపనిందలు అనేవి వస్తూ ఉంటాయి. వాళ్ళు చేయని తప్పుకు బాధ్యులవుతూ ఉంటారు. చేయని తప్పుకి, తప్పు చేశారు అంటే శిక్ష ఓకే, ఎలాంటి తప్పు లేకుండా కూడా బాధపడుతూ ఉంటారు కొద్దిమంది నిమిత్త మాత్రులు. వాస్తవంగా వాళ్ళు కూడా మరి ఏంటి ఇది అనుకుంటారు. అప్పుడు గణపతిని ఆరాధించాలి తప్పనిసరిగా. అలాంటివన్నీ కూడా తొలగిపోతాయి నాన్న. అందుకనే వినాయక చవితి నాడు తప్పనిసరిగా మీరు ఇలా అక్షింతలు పట్టుకొని కథ వినాల్సిందే, తప్పనిసరిగా ఆ కథ వినాలి, అక్షింతలు వేయాలి, కొంచెం తల మీద వేసుకోవాలి, అపనిందలు అనేవి ఉండవు అని చెప్పేసి. అందుకనే ఎప్పుడు గణపతికి ప్రతిరోజు అయినా సరే గణపతి చక్క దండం పెట్టుకొని మీరు బయలుదేరి వెళ్ళండి. కుక్క చిటికెడు పంచదార నోటిలో వేసుకొని వెళ్ళండి చాలు, అన్ని శుభవార్తలే వింటారు నాన్న, శుభాలు చేకూరుతాయి. అందుకే పిల్లలందరికీ కూడా నేను ఎప్పుడు ఎడ్యుకేషనల్ లాకెట్ అని చెప్పేసి కడుతూ ఉంటా, వాస్తవంగా తెలియజేస్తున్నా. ఆ ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది కట్టించుకున్న తర్వాత మంచి మంచి ఫలితాలు పొందామమ్మా అని చెప్పేసి ఆ పిల్లలు వచ్చి తెలియజేస్తుంటారు. వాళ్ళ పేరెంట్స్ తోటి పిల్లలు వస్తారు, వచ్చి వాళ్ళు చెప్తారు. ఏ కారణం చేతనన్నా అది మిస్ప్లేస్ అయిపోయినా, అది కనిపించలేదన్నా, స్కూల్లో పోయింది, కాలేజీలో పోయిందన్నా మళ్ళీ వచ్చి అది కట్టించుకుంటారు తప్పనిసరిగా. అది లేకపోతే వాళ్ళకు ఒక సైకలాజికల్ ఫీలింగ్ కావచ్చు, వాస్తవంగా తెలియచేస్తుంది అది నా మెడలో ఉన్నది, నన్ను కాపాడుతుంది అన్న నమ్మకం, అది అదే ముందుకు పోనిస్తుంది. అలాగే యథార్థంగా దానికి ఎన్నో జపాలు చేయించటం కావచ్చు, పూజలు, అభిషేకాలు, అంత శక్తి ధారపోయటం వలన అది మీకు కలిసి వస్తుంది. ఏదైనా ఒక లాకెట్స్ నేను బొట్టు పెట్టి కట్టానంటే కలిసి వస్తుంటే దానికి కారణం అది, వాటికి ఎంతో బలాన్ని ఇవ్వటం అనేది జరుగుతుంది. అందువల్ల జాతకపరంగా లాకెట్స్ కట్టించుకున్నా, అలాగే ఎడ్యుకేషనల్ లాకెట్ అనేటువంటిది కట్టించుకున్నటువంటి వాళ్ళు మంచి పొజిషన్లో ఉన్నవాళ్ళు చాలా మంది ఉన్నారు. సో పిల్లలకి తప్పనిసరిగా ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది కట్టించండి నాన్న. అలాగే మరి ఈ రోజున గణపతిని చక్కగా ఆరాధించటము, గణపతికి గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టండి. ప్రతిరోజు కూడా గణపతికి కొంచెం కుంకుమ ఇలా బొట్టు పెట్టేసి స్నానం చేసి రాగానే మొదలు మీరు ఇంత కుంకుమ పెట్టుకోవాలి, గణపతికి బొట్టు పెట్టాలి. ఫస్ట్ ఆ ఒక్కటి అలవాటు చేసుకోండి. మీరు ఎంతవరకు అలవాటు లేదు అన్నటువంటి వాళ్ళకి, పిల్లలకైనా సరే తెలియజేస్తున్నా, చదువులో రాణిస్తారు వాళ్ళు తప్పనిసరి, ఏ ఆటంకాలు కలగకుండా ముందుకెళ్ళిపోతుంటారు. కొంతమందిని మీరు గమనించండి, వాళ్ళ జాతకపరంగా ఏమవుతుందంటే ఒకటి అనుకుంటారు, మరొకటి చేస్తారు. చదివేది ఒక గ్రూపు, చేసే ఉద్యోగం సంబంధం పొంతనే లేని ఉద్యోగం చేస్తారు. అందుకనే ఎప్పుడైనా సరే జాతక పరిశీలన అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అందులో కూడా మేము తెలియజేయటం అనేది జరుగుతుంది. నువ్వు గ్రూప్ తీసుకుంటావు నాన్న ఇది, కానీ ఆ సెక్షన్ వెళ్ళవు, నువ్వు మరొకటి వెళతావు, అది ముందు తెలియజేయటం జరుగుతాయి జాతక పరిశీలనలో. అందుకనే ఎప్పుడైనా astrology పరంగా కానీ, న్యూమరాలజీ పరంగా కానీ, నేమాలజీ అంటారు, పేరు సరిచేయటం విషయంగా కావచ్చు, వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిస్తే మోర్ ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చిన్నపిల్లలకైతే పేరు మార్చటం కానీ, అది ప్రొనౌన్సియేషన్ బాగాలేకపోయినా, మీనింగ్లెస్గా ఉన్నా, మరి డెఫినెట్గా వాళ్ళు ఎడ్యుకేషన్లో రాణించాలి అనన్నా, వాళ్ళు సంస్కారవంతంగా వెళ్ళాలి ముందుకనన్నా, నేమ్ కరెక్షన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ నాన్న. ఇక టెన్త్ స్టాండర్డ్కి వచ్చిన తర్వాత ఆ టెన్త్ కంప్లీట్ అయిందంటే ఇక మళ్ళీ మనం కరెక్షన్ చేయడానికి కష్టం అవుతుంది. అంతకంటే ఏం కాదు, మేము చేస్తాం, కానీ మీకు ఉపయోగకరంగా ఉండాలి కదా. అందుకని చిన్న వయసులోనే చక్కగా పేరు కరెక్షన్ అనేది చేయించండి వచ్చి. పెద్ద కష్టకమైనది ఏమీ కాదు. ఒక్కసారి అపాయింట్మెంట్ తీసుకొని కలవండి, ఓ పది నిమిషాలు కూర్చుంటే నేమ్ కరెక్షన్ అనేది చేయటం జరుగుతుంది, మీకు టెన్షన్ ఏమీ లేదు. అలా కరెక్షన్ చేయించుకున్న తర్వాత ఆరోగ్యవంతంగా ఉన్నవాళ్ళు, చదువులో రాణించిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వాడు కూడా భగవంతుడి అనుగ్రహం వలన, లలిత అమ్మవారి అనుగ్రహం వలన మంచి ఆరోగ్యాన్ని కూడా పొందిన వాళ్ళు ఉన్నారు. నేమ్ కరెక్షన్ చేసుకున్న తర్వాత సో స్పెల్లింగ్ కరెక్షన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ నాన్న. ఎప్పుడైనా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి, మోర్ ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవచ్చు. రేపటి రోజున ఆ విధంగా చేయటము, నైవేద్యం పెట్టడము, వడపప్పు పానకం నైవేద్యం పెట్టడం, కొబ్బరికాయ కొట్టడం, ఇవన్నీ మీరు చేయండి. చేసి ఆ ప్రసాదాన్ని స్వీకరించి భోజనం చేయండి. ఆ రోజు కూడా ఇలా కదిలించవచ్చు, తప్పేమీ లేదు, అది కదిలించవచ్చు. ఆ రోజే ముందుకు ఇలా తూర్పు వైపుకి కదిలించండి. యథాస్థానేనా పరిశీలించయామి, నీ స్థానానికి నువ్వు మళ్ళీ ఆ స్థానంలోనే మళ్ళీ నెలకొచ్చి కూర్చుంటాడు తప్పకుండా. అలా ఏంటంటే భగవంతుడికి మనము ప్రధానంగా గణపతిని ఆరాధించటము మోస్ట్ ఇంపార్టెంట్. ఈ విధంగా చేశారు అని అంటే మళ్ళీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మళ్ళీ సంకష్ట చతుర్దశి, ఇక అక్కడి నుంచి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము మొత్తం కూడా అద్భుతంగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరంలో ఇది ఆఖరి సంకష్టహర చతుర్థి, అందుకని మ్యాక్సిమం ఇలా చేయడానికి ప్రయత్నం చేయండి నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.